Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. సెప్టెంబర్ మాసంలో ధనురాశి వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. ధనురాశి అనగానే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అలాగే ఏ, యో, బా, బి, దా, ఫా, డా, బే అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైతే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. ధనురాశి వాళ్ళు ధైర్యంతో, నిజాయితీతో, ఆధ్యాత్మికతతో ముందుకు సాగుతారు. సంచార ప్రియులు అని చెప్పొచ్చు. విజ్ఞాన అభివృద్ధికి పట్టుదలతో ముందడుగు వేస్తూ ఉంటారు. నిజాయితీ, నైతికత పట్ల మీకు గౌరవం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా మీకు బలం అని చెప్పొచ్చు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ముందుకు సాగుతారు. స్పష్టత ఉంటుంది. అధ్యయన అభిలాష పెరుగుతుంది. మీ అసహనం కానీ, అంతర్లీనంగా ఏకాగ్రత లోపం కానీ, హఠాత్ నిర్ణయాలు కానీ, మీ బలహీనతలు, వీటి మీద కనుక మీరు జాగ్రత్తగా ఉన్నట్టయితే మరింత ఉన్నత శిఖరాలను మీరు అధిరోహిస్తారు. సెప్టెంబర్లో ధనురాశి వాళ్ళకి కొత్త ఉద్యోగ అవకాశాలు లభించడం సూచన ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగం కానీ, విద్య, న్యాయం, జర్నలిజం రంగాల్లో ఉన్న వాళ్ళకి చక్కటి అభివృద్ధి కనబరుస్తారు. కొత్త ఉద్యోగాలు ఆశించే వాళ్ళకి ఇది చాలా చక్కటి సమయం. అనుకున్న దానికంటే మంచి రంగంలో మంచి అవకాశాలు మీకు లభిస్తాయని చెప్పొచ్చు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లకు అనుకూల స్థితి. అలాగే విదేశీ మార్కెట్లలో అవకాశాలు, విజయాలు లభిస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేయగలుగుతారు. ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కీలక ప్రాజెక్టుల్లో లీడర్షిప్ రోల్ మీరు తీసుకుంటారు. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు, విదేశీ ఆఫర్లకు సూచనలు ఉన్నాయి. సినీ, నాట్య, సంగీత, చిత్రలేఖనం వంటి కళారంగాల వాళ్ళకి గుర్తింపు లభిస్తుంది. కొత్త సినిమాల్లో అవకాశాలు లభిస్తాయి. యూట్యూబ్, సోషల్ మీడియాలో ప్రాచుర్యం లభిస్తుంది. ప్రముఖుల పరిచయాలు ఏర్పడతాయి. అవార్డులు అందుకుంటారు. ఈ పరిచయ వల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి. ధన ప్రవాహం పెరుగుతుంది సాధారణంగా, కానీ ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. సో విలువైన వస్తువులు కొనుగోలు చేయబడతాయి. రియల్ ఎస్టేట్ కానీ, ఇంటి కొనుగోలు కానీ, ప్లాట్ కొనుగోలు కానీ మంచి కాలం అని చెప్పొచ్చు. వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. అలాగే వాహనానికి కానీ, ఇంటికి కానీ మరమ్మతులు కూడా చేయించడానికి అవకాశం ఉంది. విలువైనటువంటి ఆభరణాలు, ప్రాముఖ్యత ఉన్నటువంటి డాక్యుమెంట్లు, ఇంట్లో మార్పులకు అవకాశం ఉంది. సో ఇల్లు మారేటప్పుడు ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థికంగా స్థిరంగా ఉన్న అసహజమైనటువంటి ఖర్చులపై నియంత్రణ అవసరం. అలాగే విద్యార్థులకు పరీక్షల్లో మంచి ఫలితాలు ఉంటాయి. స్ఫూర్తిదాయకమైనటువంటి ఉద్యా ఉపాధ్యాయుల సహాయం లభిస్తుంది. విదేశీ విద్య కోసం అప్లై చేయాలనుకుంటున్న వాళ్ళకి ఇది అనుకూలమైనటువంటి కాలము. పని సంబంధిత ప్రయాణాలు, పుణ్యక్షేత్రాల సందర్శన సూచనలు ఉన్నాయి. కుటుంబంతో గుడికి యాత్రలు, స్నాన దర్శనాలు ఇలాంటి వాటికి వెళ్తారు. ప్రేమలో ఉన్న వాళ్ళకి సంబంధాలు బలపడడం, వివాహానికి యత్నించే వాళ్ళకి మీ సంబంధాలు మరింత మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. పిల్లల వివాహ ప్రయత్నాల్లో ఆశాజనక పరిణామాలు ఉంటాయి.
మీకు మేషం, కర్కాటకం, మిథునం, సింహరాశులు అనుకూల రాశులు. వివాహం కోసం కానీ, అలాగే అనుబంధాల విషయంలో కానీ, పార్ట్నర్షిప్స్ కోసం కానీ ఇవన్నీ పాటించండి. అలాగే ఈశాన్యం కానీ వాయువ్యం కానీ మీకు అనుకూలమైనటువంటి దిశలు అని చెప్పొచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోండి. పెద్దవారితో గుండె, మధుమేహ సమస్యలు పునరుద్ధరించబడతాయి. వైద్య పరిశీలన చేయించుకోండి. కోర్టు వ్యవహారాల్లో అనుకూల పరిణామాలు ఉంటాయి. పెద్దల ఆస్తులు పొందే అవకాశం ఉంది. పితృదోష పరిహారం చేయడం వలన ఉన్న నష్టాలన్నీ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురు పూజ, గోపూజ, విష్ణు సహస్రనామ పఠనం చేయండి. మంగళవారం శివారాధన, శనివారాల్లో తిల తర్పణాలు మంచిది. పితృశాంతి, సర్పదోష శాంతి నివారణ పూజలు చేయించుకోండి. డ్రైవింగ్లో మితిమీరినటువంటి వేగాన్ని నియంత్రించండి. నూతన ఒప్పందాల మీద సంతకం చేసే ముందు ఆలోచించండి. మాటల ద్వారా కలహాలు తప్పించుకోండి. ఆలోచించి మాట్లాడడం, దయతో ప్రవర్తించడం వలన చాలా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. రోజు పూజాకాలానికి సమయం కేటాయించండి. పెద్దలకు గౌరవించండి. గురువులకు తేనె ప్రసాదంగా ఇవ్వడం నుండి చాలా మంచి ఫలితాలు వస్తాయి. క్షమ, కర్తవ్య పారాయణ, ధర్మ మార్గంలో నడుచుకునేటువంటి స్వభావం అనేక అవకాశాలను మీకు అందిస్తుందని చెప్పొచ్చు. ఎవరితోనూ తగాదాలు కాకుండా మిత భాషణ, మిత వినయం పాటించండి. ఈ నెలలో ధనురాశి వారి జీవితంపై మెరుగైనటువంటి దృష్టి, అవకాశాలు పెరుగుతాయి, వికసిస్తుంది. వృత్తిలో స్థిరత ఏర్పడుతుంది. కుటుంబ జీవితంలో శాంతి పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. శుభం.